If you report it quickly by Hyderabad City Police.
కాపాడుకుందాం వయనాడు వరద బాధితులను. కాపాడుకుందాం, కాపాడుకుందాం. Save Wayanad! Save, save! Save Wayanad! Save, save! Save Kerala! వరదలను జాతీయ విపత్తుగా ప్రకటించాలి, ప్రకటించాలి, ప్రకటించాలి. వయనాడు వరదలను జాతీయ విపత్తుగా. Save Wayanad! Save Kerala! Save Kerala! Save, save! Save save! Save Kerala! Save save! Save save! Save Kerala! Save save! కాపాడుకుందాం వయనాడు వరద బాధితులను. కాపాడుకుందాం, కాపాడుకుందాం. కాపాడుకుందాం
కేరళ. కాపాడుకుందాం కేరళ వరద బాధితులను.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
కాపాడుకుందాం కేరళ వరద బాధితులను. కాపాడుకుందాం కేరళ వరద బాధితులను. కాపాడుకుందాం.
అది ప్రకృతి వరం లాంటి రాష్ట్రం. అది భారతదేశం మొత్తం సహజమైనటువంటి అందచందాలు రాష్ట్రం, పర్యాటకుల్ని ఆకర్షించే రాష్ట్రం. అందులో వయనాడ్ అనేది మరింత ప్రసిద్ధికి ఇక్కడ ప్రాంతం. యాత్రికులు ఎక్కువ మంది పోతూ ఉంటారు. చాలా చూడడానికి చక్కగా అందంగా ఉంటుంది. ఇదంతా కొండలు పుట్టలు ఉంటాయి. అధిక వర్షం వచ్చిన వల్ల కొండలు వెంటనే కరిగిపోయింది, వచ్చి ఉండిపోయింది. ఇళ్ళు కొన్ని వేల ఇళ్ళు మాయమైపోయింది, కనపడ్డారు. మనుషులు కూడా ఏమి దొరకడం లేదు, బురదలు చిక్కిపోయారు. వాళ్ళు పట్టుకోవడం కష్టం, శవాలు కూడా దొరకడం లేదు. కానీ విని పద్ధతుల్లో నష్టం జరిగిపోయింది. ఇక ప్రకృతి వైపరీత్యాల వల్ల వయనాడు ప్రజానీకాన్ని కాపాడుకోవడానికి కావాల్సిన ఏర్పాటు చేయాలి. అది కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చి దీన్ని ప్రకృతి వైపరీత్యంగా దీన్ని ప్రకటించాలి, నేషనల్ కెలామిటీగా ప్రకటించాలి. తద్వారా యుద్ధ సాధన చేయాలి. కేరళ రాష్ట్రం కేంద్ర ప్రభుత్వం వ్యతిరేకం కాబట్టి వివక్షతో కూడుకున్న పద్ధతుల్లో కేంద్రం ప్రభుత్వం పనిచేస్తాం. కరెక్ట్ కాదు. రాజకీయాలు వేరు, మానవత్వం వేరు. మానవత్వం రీత్యా వాళ్ళు కాపాడుకునే బాధ్యత రాజకీయ అతీతంగా అందరూ కలిసి చేయాల్సిన పని ఇవన్నీ. ఆ విషయంలో మేనమాస పెట్టుకుని చేయాలి. భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము కూడా దేశం మొత్తం మీదుగా అన్ని రాష్ట్రాల్లో పన్ను వసూలు చేయడం, బట్టలు, బియ్యం, తర్వాత వంట సామాగ్రి ఇవన్నీ కూడా చేయడానికి ప్రయత్నిస్తున్నాం. కొంతమంది బిల్డర్స్తో కూడా మాట్లాడి అది ఇల్లు కట్టడానికి కూడా అలా ఒక 5 ఇళ్ళు 10 ఇళ్ళు కట్టించి కూడా బాగానే ఉంటుంది. అక్కడంతా 10-15 ఇళ్ళు 20 లక్షలు ఇల్లు వస్తాయి. దాని ప్రకారం చేద్దాం. అందరూ ఇల్లు సౌకర్యాలు, ఇవాళ బియ్యం, బట్టలు, వంట పాత్రలు ఇవన్నీ చేయమన్నా ఇక మెడిసిన్స్ కూడా వాళ్ళకి ఏమి మందులు కావాలో అవి కూడా సేకరిస్తున్నాం. ఇవన్నీ కలిపి దేశం మొత్తంగా సిపిఐ ప్రతిఘటన చేస్తుంది. ఆ సందర్భంగా హైదరాబాద్ సిటీ పార్టీ కూడా దీన్ని కల్పించుకొని కేరళ వయనాడు బాధితులకి సహాయంగా కోరుతున్నాం. అందరూ కలిసి వచ్చి సహాయం కోరుతున్నాం.